మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి.
అవునమ్మా,
పదకొండు రోజులు ఎవరైనా పూజ చేయలేని వాళ్ళు కనీసం ఒక్క రోజన్నా ఇంట్లో అమ్మవారిని ఆరాధించుకొని మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం వదిలించుకుని ఇలా చేసుకోవడానికి ఏమైనా ఉపాయం ఉంటుందా? అలాగే pawan kalyan గారు కూడా అమ్మవారి Varahi Navaratri చేశాక ఆయనకు అంత విజయం దక్కింది అని చాలా మంది అంటున్నారు గురుగారు.
యా, అవును అవునమ్మా, అవును అవును
అమ్మవారి ప్రత్యేకత కూడా చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మవారి యొక్క నవరాత్రులు మనకి అమావాస్య తర్వాత రోజు నుంచి తొమ్మిది రోజులు చేస్తారు. నవరాత్రులు అని తొమ్మిది రోజులు చేస్తారు.
తొమ్మిది రోజులు. ఓకే ఓకే.
అయితే ఈ తొమ్మిది రోజులు ఇప్పుడు ఇంకా ప్రసిద్ధి ఎక్కువ అవ్వడానికి pawan kalyan గారు దీక్ష తీసుకోవడం కూడా ఒక రకంగా అయింది.
అవును, చాలా మంది సెర్చ్ చేస్తున్నారు గురుగారు ఎవరి Varahi ammavaru అని.
అయితే అందులో ఎగ్జాక్ట్లీ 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 చాలామందికి ఉండేటువంటి అపోహ కూడా ఏంటంటే అసలు మనం పటం పెట్టుకోవచ్చా ఇంట్లో అనేటువంటి భయం ఉంది ఉంది కానీ పటం పెట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును. ఫస్ట్ డౌట్ గురుగారు అది.
ఎందుకు అంటే వారాహి అమ్మవారు ఎవరు అసలు?
ఓకే.
ఫస్ట్ లక్ష్మీదేవి, సాక్షాత్ అమ్మవారే, సాక్షాత్ లక్ష్మీదేవి వారాహి అవతారంలో ఉంది.
కానీ కొంచెం భయపడతారు దేనికి గురుగారు?
చెప్తా వినండి. స్వామివారు ఏ అవతారం ఎత్తితే ఆ అవతార సంబంధంగానే అమ్మవారు ఉంటుంది. వరాహమూర్తి ఎవరు? విష్ణువు.
విష్ణుమూర్తి.
భూమిని హిరణ్యాక్షుడు తీసుకెళ్ళిపోయి సముద్రంలో దాచేస్తే, ఈ సముద్రం కాదు, మన భూమి మీద ఉండే సముద్రం కాదు, ఇంకా అంతరిక్షంలో చాలా పెద్ద పెద్ద సముద్రాలు, పెద్ద పెద్ద మండలాలు ఉంటాయి, మనకు కనబడే సముద్రం కాదు. దాచేస్తే దేవతలందరూ భూదేవి వచ్చి మొరబెట్టుకుంటే వరాహ అవతారంలో వెళ్ళి దాన్ని తీసుకొచ్చి ఆ యుద్ధం చేసి సంహరించి, హిరణ్యాక్షుడిని సంహరించి వరాహ అవతారంలో తీసుకొచ్చి ఆ కక్షలో పెట్టాడు. గోళంగా ఉన్నటువంటి దాన్ని తల ముక్కు మీద పెట్టుకుని తీసుకొచ్చాడు, అది మూతి మీద పెట్టుకుని తీసుకొచ్చాడు అని చెప్తూ ఉంటారు. అంటే మనకు ఎప్పుడో తెలుసు భూగోళం గోళంగా ఉంటుంది అనే కక్షలో తిరుగుతుంటాయి అనేటువంటి కక్షలో పెట్టారని ఉంటుంది అందులో.
కక్షలో. అవును
అయితే ఈ ఈ శక్తే విష్ణువు యొక్క శక్తే లక్ష్మి, వరాహస్వామి యొక్క శక్తే వారాహి. అయితే మరి అందరూ చేయకూడదు, గుప్తంగా ఉండాలి. గుప్త నవరాత్రులు అంటారు వీటిని.
అవును అవును.
గుప్తము అంటే ఏమిటంటే మీరు ఆర్భాటం చేయకండి దీన్ని. చాలామంది ఏం చేస్తారు, మేము అలా చేసాం ఇలా చేసాం గొప్పగా చెప్పుకోకూడదు. గొప్ప నవరాత్రులను ఎప్పుడు కూడా మనలో మనం జాగ్రత్తగా ఇంట్లో చేసుకొని మన పనులు మనం చేసుకోవాలి, అంతేకాని ఇదిగోండి మేము ఇట్లా చేసాం అట్లా చేసామని హడావిడి చేయకూడదు గుప్త నవరాత్రుల్ని.
ఓకే.
అందుకని గుప్తము అంటారు వాటిని.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇందులో మీరు pawan kalyan గారిని కనుక చూసినట్లయితే ఎల్లో ఆర్ క్రీమ్ కలర్ వేసుకున్నారు ఆయన.
అవును అవును అవును.
ఆ రంగు వస్త్రమే ధరించాలి.
రీసెంట్గా కూడా దీక్ష ఈ మధ్య కూడా.
ఆ రంగు వస్త్రమే ఎందుకు ధరిస్తారు అంటే కొంతమంది రెడ్ కూడా ధరిస్తారు, కొంతమంది గ్రీన్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ధరిస్తారు. కానీ ఎల్లో అండ్ క్రీమే మంచిది. ఎందుకంటే వారాహస్వామి ఎవరైతే ఉన్నారో వరాహమూర్తి, ఆయన భూమిని కాపాడిన వ్యక్తి. భూమి యొక్క రంగు ఏదైతే ఉందో భూ సంబంధించినవి భూతత్వాన్ని పసుపు రంగుతో పోలుస్తారు.
ఓకే ఓకే
అందుకే మనకు వాస్తులో కూడా క్రీమ్ are yellowish colours నైరుతిలో వేయండి అంటారు, ఉత్తరంలో వేయకండి అంటారు.
ఓకే
ఎందుకంటే ఉత్తరం భూతత్వం, ఎర్త్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఉత్తరంలో ఎల్లో కలర్ ఉండకూడదు, క్రీమ్ కలర్ ఉండకూడదు అంటారు. నైరుతిలో ఉండాలి. నైరుతిలో ఎర్త్ ఎనర్జీ ఉంటే మంచిది. అలాగే వరాహమూర్తి ఎవరు? ఎర్త్ని కాపాడినాడు ఆయన, భూమిని కాపాడాడుగా.
భూమిని కాపాడు.
అందుకని ఎర్త్ రిలేటెడ్ సంబంధించింది. అందుకే మీరు చూడండి అమ్మా, వరాహం అంటే ఏమిటి? పంది. మీరు గమనించండి, అది ముక్కుతో వాసన, భూమిని వాసన చూసుకుంటూ తిరుగుతుంది. మీరు గమనించండి ఒకసారి, వేరే జీవేది అలా చేయదు.
అవును
అంటే ఏమిటి, దాన్ని పట్టుకోవడం తనకి బాగా తెలుసు.
అవును అవును.
భూ సంబంధం ఎక్కువగా ఉంటుంది వరాహానికి.
ఓకే ఓకే
అందుకని ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేస్తే ముఖ్యంగా మనకు కలిగేది ఏమిటంటే స్థిరత్వము.
ఓకే
మన ఇంద్రియాలకి స్థిరత్వం వస్తుందట.
ఓకే
మన బుద్ధికి శక్తినిచ్చేటువంటిది శ్యామల అమ్మవారు అయితే, మన ఇంద్రియాలకి స్థిరత్వాన్ని ఇచ్చేది వారాహి అమ్మవారు. అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా తొనక్కుండా వెనక్కుండా లాగా స్థిరంగా ఉండేటువంటి శక్తిని ఇస్తుంది. ఓకే, అయితే వీటన్నిటికీ శక్తినిచ్చేది లలిత అమ్మవారు. మీరు గమనించండి, వరాహ వారాహి అనేటువంటిది అతను ఏదైతే వెహికల్ అప్పుడు స్టార్ట్ చేశారో అక్కడి నుంచి విజయం అనేటువంటిది ఆయనకి స్టార్ట్ అయింది.
అవును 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 గురుగారు.
ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఇక్కడ చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం, రాజు ఏది పాటిస్తే యథా రాజా తదా ప్రజ అంటూ ఉంటారు. అంతే కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఒక రకంగా సీఎం తర్వాత వ్యక్తి ఆయన.
అవును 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 తర్వాత వ్యక్తి.
ఇప్పుడు ఏంటి మనకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? అయ్యా మీరు ధర్మంగా ఉండండి. ఇప్పుడు ఒక వ్యక్తి దీక్ష తీసుకున్నప్పుడు కొన్ని ధర్మాలు పాటిస్తాడు ఆయన. నేల నిద్రించడం కానీ, ఉదయం సాయంత్రం పూజ చేయడం కానీ, అంటే ధర్మాన్ని ఎప్పుడైతే పై వాళ్ళు పాటిస్తారో కిందుండే ప్రజానీకం కూడా దాన్ని పాటించడానికి చూస్తారు. అదే సీఎంఓ లేకపోతే ఇంకోరెవరో ధర్మంగా లేరనుకోండి, ఆయనే లేడు నాదేం పోయింది.
అవును, ఖచ్చితంగాను.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక సూత్రం ఉంది శాస్త్రంలో, ఏమిటంటే అది ప్రజలు ఏదైనా తప్పు చేశారనుకోండి అమ్మ, ఆ తప్పుకు పాపం ఎవరు అనుభవిస్తారు తెలుసా? రాజు అనుభవిస్తాడట.
ఓకే.
రాజు అనుభవిస్తాడు. అందుకే రాజు విధించినటువంటి, రాజు అంటే ఇన్ సెన్స్ ఇప్పుడు మనకి పిఎంలు సీఎంలు అనుకుందాం.
అవును అవును కాదు కాదు అవును
రాజు అంటే ఇప్పుడు రాజరికం కాదు కాబట్టి, అయితే ఇప్పుడు ప్రజలే రాజులు కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి దాని ప్రకారం ప్రజలు కూడా అనుభవిస్తారు వాళ్ళు చేసిన తప్పుకి.
<laughs> అవును అవును.
అయితే రాజు అనేటువంటి తీసుకుంటే ఇప్పుడు సీఎం పిఎం తీసుకుంటే మరి ఆ యొక్క రాజు చేసేటువంటిది ఏదైతే యాగం కావచ్చు, హోమం కావచ్చు, దీక్ష కావచ్చు, అది ఎవరికి చెందుతుంది అంటే అతనితో పాటు ప్రజలకు కూడా చెందుతుందట ఆ యొక్క ఫలితం అనేది. ఆయనకు ఒక్క ఆయనకే చెందదు. pawan kalyan గారు ఇప్పుడు తీసుకున్నారంటే ఆ ఫలితం ఆయన ఒక్కానికి చెందదు. ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో ప్రజలు వాళ్ళందరికీ కూడా ఆ ఫలితం వస్తుంది. అందుకే పూర్వకాలంలో రాజులు హోమాలు యజ్ఞాలు చేసేవారు, వాళ్ళ కోసం చేసేవారు కాదు, ప్రజల కోసం చేసేవారు చేసేవారు అది.
ఓకే, అదే అందరం బాగుంటాం అన్నట్టు. ఓకే.
కాబట్టి ప్రజలు చేసేటువంటి తప్పులు తప్పుడు దారికి వెళ్ళకూడదని రాజు ధర్మాన్ని చూపించేవాడు. అయ్యా ఈ రకంగా ధర్మంగా ఉండాలి, అరే రాజు ఇట్లా చెప్తున్నాడు, రాజు ధర్మంగా ఉన్నప్పుడు మనం ధర్మంగా ఉండాలని కూడా ఒక భావన కలగాలి.
హ్మ్.
రాజు అంటే ఇన్ సెన్స్ ఇక్కడ సీఎం పిఎం అక్కడ ఆ ఏరియా ఎమ్మెల్యే ఎంపీలు కూడా అవుతారు, ఇక్కడ ఆ ఏరియాని చూసుకుంటారు కాబట్టి.
అవును, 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 అవునవును. మన పురాణాలు కూడా అవే కదా చెప్పాయి మనకి.
ఉన్నాయి ఉన్నాయి మన పురాణాలు కూడా అవే చెప్తున్నాయి.
అవును. ఆ!
మరలా అదే గనక ఇప్పుడు ఒక చూసి ఒక ఇన్స్పిరేషన్
హ్మ్.
చేసుకుంటాం మనం.
అవును, అవునవును.
అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా భూ సంబంధించిన వివాదాలు ఉంటాయి చూసారు ఎవరికైనా.
హ్మ్. హ్మ్.
ఒక భూమి కొన్నానండి, ఆ భూమి ఎవరో కొట్టేశారు, నేను ధర్మంగా నేనేదో నేను మొన్న ఒకటి విన్నానమ్మా పాపం, భార్యాభర్త ఇద్దరూ కలిసి
హ్మ్. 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 హ్మ్.
తీసుకున్నారు ఒక ల్యాండ్, ఇద్దరు ఉద్యోగాలు చేసి ఒక్క కూతురు ఆ కూతురికి ఇద్దామని
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో కబ్జా చేశారు.
హ్మ్.
వాళ్ళకి ఎట్లా అంటే పాపం పెద్ద బ్యాక్గ్రౌండ్ లేదు. నేను ఒకటే చెప్పాను, అమ్మ మీరు వారాహి అమ్మవారి అష్టోత్తరం చేసుకుని కంప్లైంట్ ఇవ్వండి, ఫైల్ చేయండి, కొట్లాడండి, ఖచ్చితంగా అమ్మవారు మీ వైపు నిలబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళ ప్లేస్ వాళ్ళకి వచ్చింది వచ్చింది అంటే ఏమిటి, వరాహి అమ్మవారి యొక్క శక్తి అటువంటిది.
హ్మ్. వచ్చింది. ధర్మబద్ధంగా ఉన్నారు కాబట్టి వచ్చింది.
భూ సంబంధించిన వివాదాలు మీరు ధర్మంగా ఉన్నారని మీ భూమి మీకు ఇప్పిస్తుంది, మీ ఇంద్రియ శక్తిని ఇస్తుంది.
హుహు. హ్మ్.
ముఖ్యంగా వరాహి చేసుకుంటే ఏమవుతుందో చంచలత్వం పోయి స్థిరత్వం వస్తుంది.
హ్మ్.
కొంతమంది పిల్లలు చూడండి, మా అబ్బాయి చదవట్లేదండి, మా మా అమ్మాయి చదవట్లేదండి, స్థిరంగా కూర్చోలేకపోతున్నారు, శక్తిని ఇస్తుంది.
హ్మ్. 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 pawan kalyan గారి విషయంలోనూ కూడా మీరు స్థిరత్వం అంటే అదే వచ్చింది గురువుగారు.
స్థిరత్వం వచ్చింది కదా.
ఆయన అప్పటి నుంచే కొంచెం స్టాండర్డ్‌గా ఉన్నారు.
అవును అవును.
సినిమాల వైపు అటు ఇటు వెళ్ళకుండా స్ట్రాంగ్‌గా నిర్ణయం తీసుకున్నారు. అందుకే విజయం కూడా దక్కింది ఆయనకి. నిజంగా స్థిరత్వం అనడానికి.
ఇంకోటి ఏంటంటే స సప్త మాతృకల్లో ఐదవ మాతృకాదేవి అమ్మవారు, varahi ammavaru.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఆయుధాల్లో మీరు కనుక గమనించినట్లయితే శంకుచక్రాలతో పాటు నాగలి రోకలి కూడా ఉంటుంది.
హ్మ్.
నాగలి ఉంటుంది, రోకలి ఉంటుంది. అంటే ఏమిటి, అన్నద అన్న సంబంధించింది ఇచ్చేది ఆవిడే.
హ్మ్. హ్మ్.
అన్నంని దున్నిన తర్వాత పంట పండిన తర్వాత రోకలితో దాన్ని మళ్ళీ ఇచ్చేస్తారు, ధాన్యం నుంచి అన్నాన్ని వేరు చేస్తారు.
హ్మ్. హ్మ్. రోకలతో. అవును.
అంటే ఏమిటి, దంచుతారు.
దంచుతారనుకుంటా. ఆ! హ్మ్.
ఒకప్పుడు దంచే కార్యక్రమం, ఇప్పుడంటే మిషనరీస్ వచ్చాయి.
అదే. అదే. అవును. అవును.
అంటే ఏమిటి, సంపూర్ణంగా ఆవిడ మాతృ సంబంధించినటువంటిది అన్నపానీయాలకి ఎటువంటి దో లోటు ఉండకుండా చేసేది అమ్మవారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చాలామంది భయపడుతుంటారు, అమ్మ ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చా, ఏమవుతుందో ఏంటో.
అదే గదా! హ్మ్.
నేనేమంటానంటే పెట్టుకోకూడనటువంటి ఫోటో అయితే, మనం పూజించకూడనటువంటి అమ్మవారు అయితే, ఆ లలిత అమ్మవారు ఎందుకు పక్క పక్కన పెట్టుకుంటారు వాళ్ళిద్దరిని?
హ్మ్. అవును కదా! హ్మ్.
ఇది పాయింట్.
బావుంది.
మరి ఎందుకు అంటుంటారు పెద్దవాళ్ళు, ఇది కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
వరాహ శక్తి ఎటువంటిదంటే అమ్మ, కొన్ని శక్తి దేవతలు ఉంటారు.
హ్మ్.
మీరు కనుక వారాహి అమ్మవారిని పూజిస్తున్నారు అనుకోండి, మీలో ఇంద్రియ నిగ్రహం లేదు అంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద కోప్పడేటువంటి ఇది ఉంది, చిన్న విషయాలు కోప్పడిపోతారు, గొడవ పెట్టేసుకుంటారు అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మీలో ఉండే వరాహ అమ్మ వారాహి అమ్మవారి శక్తి ఎటువంటిదంటే, వారాహి కావచ్చు, కొన్ని శక్తి దేవత దశమహావిద్యలు ఎటువంటివంటే
హ్మ్. హ్మ్.
అవి ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ చూపించేస్తాయి.
ఓకే.
చూపించడం వల్ల రెండు నష్టాలు. ఒకటి వాళ్ళకి నష్టము, నువ్వు ఇంద్రియ నిగ్రహం చే లేకుండా చేసినందుకు నీకు నష్టమే. ఎందుకంటే నువ్వు ధర్మాన్ని పాటించకుండా చేశావు, వాళ్ళ మీదకి వెళ్ళిపోయి ఆ శక్తి ఎఫెక్ట్ చూపించింది, వాళ్ళకి ఇబ్బంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మిమ్మల్ని నిందించినందుకు, మీరు మీరు కోపడినందుకు మిమ్మల్ని నిందిస్తారు. వాళ్ళు ఏం సైలెంట్గా ఉంటారుగా, మీరు కేకేసినప్పుడు గొడవ చేశారు, వాళ్ళు ఓ మాట అంటారు, వాళ్ళు ఓ మాట అంటారు.
ఉమ్. ఉమ్. అవును అవును, వాళ్ళు కూడా మాట అంటారు. ఉమ్. ఉమ్.
అప్పుడు వీళ్ళకి ఎఫెక్ట్, వాళ్ళకి ఎఫెక్ట్. ఎందుకు?
ఓకే.
ధర్మాన్ని మీరావు.
ఉమ్.
ఇలాంటి దీక్షలు తీసుకునేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి, ఎవరి మీద కోపడ్డం, ఈర్ష్య, ద్వేషాలు, గొడవలు ఏమీ ఉండకూడదు.
ఉమ్.
అందుకని పాతకాలంలో ఏం చేసేవారంటే, ఒక వ్యక్తి శక్తిదేవత సంబంధించిందో దశమహావిద్యలకు సంబంధించిందో ఒక మంత్రం కావాలి అంటే శిష్యుణ్ణి ఒక సంవత్సరము, కొన్నిసార్లు అయితే ఒక ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళ చేత పరిచయాలు చేయించుకొని వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసి వీడికి ఇస్తే ప్రమాదం లేదు, ఎవడి వల్ల వీడికి ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళకి మాత్రమే ఆ మంత్రం ఇచ్చేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే దాన్ని చాలా జాగ్రత్తగా అందరూ చేయకూడదని అందుకంటుంటారు.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ రెండు విషయాలు చేయడం వల్ల తెలియకుండానే వీళ్ళకి వస్తుంది, భక్తితో చేసినట్లయితే స్థిరత్వం వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ పరిపక్వత లేకుండా కనుక చేస్తే నువ్వు కోప్పడడం వల్ల ఇంకోటి చేయడం వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది, నీకు కూడా ఇబ్బంది, కాబట్టి తొందరగా చేయొద్దు అంటారు.
ఉమ్.
అయితే అది బీజాక్షర సంబంధించినటువంటి విషయాలు.
ఓకే. ఉమ్.
లేదు సింపుల్గా ఓం వారాహి దేవి అయి నమః బీజాక్షరాలు ఏమి కలపకుండా ఇలా చేసుకున్నా కూడా సరిపోతుంది. వారాహి అమ్మవారి అష్టోత్తరాలు చేసుకోవచ్చు చక్కగా.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అమ్మవారిని పటం పెట్టుకోకుండా పూజ చేయనటువంటి ఇది లేకుండా ఉండేటట్టయితే లలిత అమ్మవారు పక్క పక్కన పెట్టుకోదు, ఆ అమ్మవారు అవతారమే ఎత్తదు.
ఉమ్. అవును అవును అవును
వరాహస్వామి వారు వరాహ అవతారాన్ని ఎత్తడు, ఆమె పత్నిగా వారాహి ఈవిడ అవదు.
అవును. ఉమ్.
సప్తమాతృకల్లో ఐదవ మాతృక ఎందుకు అవుతుంది?
ఉమ్.
ఆవిడ ఎందుకు అన్న పానీయాలకి ఎందుకు, అన్నాన్ని పండించడానికి ఎందుకు? రైతులు వారాహి కనుక చేస్తే వారాహి ఒకటి, అన్నపూర్ణాష్టకం ఒకటి చేస్తే వాళ్ళకి నష్టాలు రావమ్మ.
ఉమ్. ఉమ్.
ఈ ఈ యొక్క తొమ్మిది రోజులు రైతులు చేయడం ఇంకా మంచిది చెప్పాలంటే.
ఉమ్. ఉమ్.
రైతులు ఒకటి, మిలిటరీలో ఉండే వాళ్ళు ఒకటి. ఎందుకంటే ఇప్పుడు మనకున్న ప్లానటరీ పొజిషన్ మనం లాస్ట్ టైం కూడా చెప్పాం, శని వక్రించున్నాడు, కొంచెం యుద్ధ వాతావరణాలు అవుతుంటాయి అని చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్. ఉమ్. అవును, లాస్ట్ టైం చెప్పారు మీరు. అవును అవును.
కాబట్టి వీళ్ళందరినీ కూడా అమ్మవారు కాపాడుతుంది.
ఉమ్. ఓకే.
అయితే ఒకటే, అమ్మవారి పటాన్ని పెట్టుకొని చక్కగా కుంకుమతో
ఉమ్. ఉమ్.
చేస్తూ గంధము ఖచ్చితంగా వేయాలంటారు అమ్మవారి పూజలో.
ఉమ్.
గంధము వారాహి అమ్మవారి గంధపు పూజ చాలా గొప్పది.
ఓకే.
ఎందుకంటే ఈ శక్తి దేవతలు తొందరగా పాపాన్ని హరిస్తాయి అని ఎక్కువగా చేస్తూ ఉంటారు.
ఉమ్.
గంధంతో పూజ చేసినప్పుడు గంధం వల్ల కలిగే ఫలితం ఏంటంటే పాపహరణం.
ఉమ్.
మీకు పాపం తొలగితే కానీ మీకు పుణ్యం రాదు, పుణ్యం వస్తే కానీ మీరు అనుభవించలేరు.
అవును.
కాబట్టి ఈ రకంగా చేసుకుంటూ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. ఒకవేళ తొమ్మిది రోజులు చేయని వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన మంత్రం.
మళ్ళీ ఆఖరి మూడు రోజులు చేస్తారు, కూర్చొని ఓం వారాహిదేవి నమః చేసుకోవచ్చు, ఒంటిపూట భోజనం చేస్తారు.
ఉమ్. ఉమ్.
అంత అంత నేను ఉండలేను అనుకునేవారు కాస్త పళ్ళు పొలాలు అలాంటివి తీసుకోవచ్చు.
ఓకే గురుగారు, varahi ammavaru ప్రత్యేకత, ఎందుకు ఫోటో పెట్టకూడదు, డీటెయిల్స్ మొత్తం అమ్మవారిని అనుగ్రహిస్తే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, ఎలాంటి స్థిర వస్తు వస్తుంది అనేది ప్రతి విషయం క్లారిటీగా చెప్పారు.
యా
చాలా మందికి ఉన్న డౌట్స్ క్లియర్ అయిపోతాయి గురుగారు.
అవును అవునమ్మా అవునమ్మా అవునమ్మా.
చాలా మందికి అపోహలు ఉన్నాయి varahi ammavaru గురించి, కానీ ఆవిడ ఇచ్చే విజయం గురించి మనం ఆలోచించట్లేదు.
అంటే మనలో ఫస్ట్ కామక్రోధాది వికారాదులు పూర్తిగా పోవాలి, పోయి చేయాలి ఇట్లాంటివి.
అవును అవును అవును.
ఈ అవి పోకుండా చేయడం వల్ల మీకు ఇబ్బంది వస్తుందని పెద్దవాళ్ళు అలా చెప్పేవారు. అది మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఎవరో వీడియో పెడతారు, అందరూ చేయకూడదు, వాళ్ళ మీద ద్వేషించడం చేయకూడదు. మళ్ళీ వాళ్ళు ఇలా వద్దంటారా, వీళ్ళు ఇలా చేయమంటారా, ఏంటి కన్ఫ్యూజన్స్ కాదు.
అవును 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 కన్ఫ్యూజన్. అవును, అందుకే మీరు క్లారిటీ ఇచ్చారు.
యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.